పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించిన వాటి కథ విన్నా కూడా మోక్షప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మూడోది మహిమాన్వితమైన ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని నగరానికి పురాతన నామం అవంతిక. సప్త మోక్షధామాల్లో ఒకటైన ఈ క్షేత్రం కృతయుగం నుంచి అనేక రహస్యాలకు నిలయం. ఇక్కడ వెలసిన మహాకాళేశ్వరుడు కాలానికి, మరణానికి అధిపతి అయిన శివుడే. మహాకాళేశ్వర లింగం స్వయంభువుగా వెలసింది. ఇది మంత్రశక్తితో ఏర్పడిన పవిత్ర లింగమని పురాణాలు చెబుతాయి. దీన్ని దర్శించడం వలన భయం, పాపం, పునర్జన్మ అన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఈ ఆలయంలో మహాకాళేశ్వరుడు దక్షిణాభిముఖంగా ఉన్నందున దక్షిణామూర్తి అని పిలుస్తారు. గర్భగుడిలో ఓంకారేశ్వర మహాదేవ మహాకాల విగ్రహం పైన స్థితి చెంది ఉంటుంది. ఇక్కడ ఒక ప్రత్యేకమైన స్థలముంది, భస్మ మందిరం. ఇందులో ఆవు పేడతో తయారైన పవిత్ర విభూతిని శివునికి అభిషేకం చేస్తారు. మహాకాళేశ్వరునికి జరిగే భస్మహారతి అనేది అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవం. రెండు రకాల భస్మాభిషేకాలు ఇక్కడ జరుగుతాయి. ఒకటి విభూతితో, మరొకటి శ్మశాన భస్మంతో. ఆ సమయంలో శంఖనాదాలు, భేరీలు, మృదంగాలు మార్మోగుతాయి. గర్భగుడి శక్తివంతమైన ప్రకంపనలతో పరమాత్మ సాక్షాత్కారాన్ని అనుభవించే స్థితి వస్తుంది. ఈ భస్మహారతిలో పాల్గొనేందుకు కేవలం పురుషులకే అనుమతి. మహిళలు దీనిని గర్భగుడిలో నుండి వీక్షించలేరు. భస్మహారతి దర్శనం ద్వారా పునర్జన్మరాహిత్యం, శివసాయుజ్యం లభిస్తుందని శాస్త్రవచనం. ఈ క్షేత్రంలో మరణించిన వారికి పునర్జన్మ ఉండదని నమ్మకం. ఇంతటి మహిమాన్విత జ్యోతిర్లింగం ఉజ్జయినిలో వెలసి ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. కార్తీక మాసంలో మనము మహాకాళేశ్వరుని స్మరించుకుందాం. భస్మహారతి మహిమను మనసారా తరిద్దాం. ఓం నమః శివాయ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి మరియు మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.